I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
అక్క కుక్కర్ తెచ్చినావా? అక్క cooker cooker.
Thank you so much to all of you. Make some noise for the media. Make some. Thank you guys. Make some noise for Bigg Boss eight. Thank you. Can you all make some noise for Bezawada Bebakka?
Hi viewers, welcome to Suman T V. నేను మీ యాంకర్ పవన్. ఈరోజు మనతో బెజవాడ బేబక్క మనతోనే ఉంది. అసలు బిగ్ బాస్కి వెళ్ళింది, వెళ్ళినప్పుడు ఎట్లా అనిపించింది, వెళ్ళిన తర్వాత ఎట్లా అనిపించింది, మరిన్ని విషయాలు అక్కనే అడిగి తెలుసుకుందాం. హాయ్ అక్క.
హాయ్ హాయ్ అమ్మా, నీ పేరు?
Pavan.
Pavan from Suman T V. Suman టీవీతో నాకు బాగా అనుబంధం ఉంది.
Okay, but last time నాకు ఇంటర్వ్యూ ఇవ్వాలా?
ఎందుకంటే రోషన్ ఇంటర్వ్యూ <laughs> ఎందుకంటే రోషన్ ఇంటర్వ్యూ ఇచ్చి ఉండినాను కదా, సో కొంచెం గ్యాప్ తీసుకున్నాను. అండ్ then Roshan ఇంటర్వ్యూలో అన్నాడు, ఎందుకో మీరు బిగ్ బాస్కి వెళ్తారని.
ఓకే
అమ్మా రోషన్ నువ్వు అన్నది కరెక్ట్ అయింది. సో వెళ్ళాను. కాకపోతే <clears throat> ఎంత ఫాస్ట్గా వెళ్ళాను, ఎంత ఫాస్ట్గా తిరిగి వచ్చాను.
అక్క.
సో బట్ I'm happy, ఆ జర్నీ చూసి వచ్చాను. ఎలా ఉంటుంది అనేది అది ఒక లైఫ్ టైం ఎక్స్పీరియన్స్, ప్రతి ఒక్కరికి రాదు.
ఓకే.
అది ఒక అద్భుతమైన అవకాశం. అలాగే మీ అందరికి కూడా నేను అంటే ఇంకా క్లోజ్ అయ్యానేమో అనిపిస్తుంది. నేను ఒక ఒక రాంగ్ ఇమేజ్తో, ఒక నెగిటివ్ ఇమేజ్తో అయితే బయటికి రాలా. అక్క పాపం స్ట్రాటజీ ఎలా ప్లే చేయాలో తెలియక, ఎలా ఉండాలో తెలియక తను తనుగా ఉండే సరికల్లా బయటకు వచ్చింది. ఇదే అంటున్నారు అక్క, నువ్వు last four days three days చింపుతున్నావు, నామినేషన్స్ నామినేషన్స్ తర్వాత నీ రియల్ ఏంటో తెలిసింది, తెలిసే లోపల నువ్వు బయటకు వచ్చావని.
cooker వల్ల
ఆ కుక్కరమ్మా, కుక్కర్ గురించి గుర్తు చేయకమ్మో, పప్పు కుక్కర్ నాకు వద్దు, నేను తిన్నాను, నేను పప్పు కుక్కర్ అసలు కుక్కర్లో వండిన పప్పు నాకు వద్దు.
కుక్కర్ వల్ల పప్పు వల్ల అని. సరే అక్క, బ్యూటిఫుల్ ప్లేస్ ఇదే అని చెప్పుకోవచ్చా?
ఇది బాత్రూమా?
అదే ఆ బా ఆ బా ఆ బాత్రూంలోనే ఉండి ఆ బాత్రూంలోనే ఏమన్నా ఊడ్చుకుని తుడుచుకుని ఉంటే నేను శుభ్రంగా అక్కడే ఉండేదాన్నేమో.
అన్నావు కదా అక్క. కానీ శేఖర్ బాషా గారు లేదు, I love you అనేదే బ్యూటిఫుల్ ప్లేస్ అన్నారు. మీకు అసలు ఎట్లా అనిపించింది?
ఆయన ఆయన
వీడియో మంచి వైరల్ అవుతుంది ఎక్కడ చూసినా.
అవునా అసలు ఆయన
మనం కూడా ఇక్కడే నుంచి నాకు కరెక్ట్గా రెస్ట్ మీరు అన్న ప్లేస్ కాడ.
ఏందో నాకు అర్థం కాదు. ఆయన ఆయన జోకులు నాకు తెలిసి నాకు సగం బుర్ర అక్కడే పోయినట్టుంది ఆయన జోకులకి.
ఓకే అక్క, అంటే ఎక్కడో బిగ్ బాస్లో అంటే సెకండ్ డే నుంచే గొడవలు స్టార్ట్ అయినాయి, గ్రూపులు కూడా అప్పుడే క్రియేట్ అయినాయి. మీకు ఎవరు సపోర్ట్ సరిగ్గా రాలేదు అంటే చాలామంది మీరు మీలాగే ఉన్నారు కానీ వీళ్ళందరూ రెండు విధాలుగా ఆడుతున్నారు అని కూడా అంటున్నారు.
అవును అవును, ఎందుకంటే నేను ఇండిపెండెంట్.
మిమ్మల్ని బాగా తొక్కేసిందంటే ఎవరు అంటారు? టీమ్.
తొక్కేసిందంటే ఏం లేదు, నన్ను ట్రిగర్ చేశారు బేసికల్లీ. కొంచెం మనకి తెలియలేదు, ఇలా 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 ఉంటే అలా వెళ్తుంది, అలా వెళ్తే ఇలా తెలియదు నాకు.
అదే
ఎలా ఆడాలో తెలిసే లోపల నేను ఇక్కడ ఉన్నాను. ఫెయిర్ కాదు అది. వన్ వీక్లో టూ డేస్లో నామినేషన్స్ అన్నది, టూ డేస్లో ఎవరు ఏంటన్నది పంపించడం నాకు ఇది బిగ్ బాస్ నిజంగా Bigg Boss team has to consider this. You have to give me another opportunity to show real Bebakka.
అంటే సీత, కిర్రాక్ సీత మిమ్మల్ని కూడా క్వశ్చన్ చేసింది, మీరు వండింది ఒక్కూరే కానీ వెజిటేరియన్ కోసం కూడా వె-, వెజిటేరియన్ తినే వాళ్ళకి వండారు, దానికోసం కూడా క్వశ్చన్ చేయడం మీకు ఎట్లా అనిపించింది? అంటే ఇల్లుని చూసుకోలేరా అని అడిగారు చాలామంది, మీకు కొంచెం ఉన్నారు కాబట్టి కొంచెం బాధగా ఆల్రెడీ అంతా చూసుకున్నారు.
అంటే అదే అవును అవును, అంటే నేను ఒక వంట మనిషిలాగా వెళ్ళలేదు కదా, నేను అందరు కంటెస్టెంట్స్ లాగా నేను వెళ్ళా. నన్ను కేవలం కిచెన్కే పరిమితం చేసి క్వశ్చన్ చేయడం, నేను అసలు ఆ టాస్కే వదిలేసి ఉంటే బాగుండేదేమో.
ఉమ్. ఉమ్. ఓకే
అందరి తీసుకున్నా అన్నీ పడ్డా. I I didn't give them back అంతే.
okay. అంటే నిఖిల్ గురించి ఏం చెప్తారు అక్క? నిఖిల్ గారి గురించి?
Double sided double sided masked, very strong contestant.
Double side.
తనకు తెలుసు ప్రతి మాట కూడా ఇక్కడి నుంచి రాదు, కెమెరా కెమెరాలు ఉన్నాయని కెమెరా గురించి వస్తుంది, కెమెరా కోసం వస్తాయి మాటలు.
ఓకే. ఫస్ట్ అంతా గొడవపడి తర్వాత ఇద్దరికి రిలేషన్ టైప్ నడుస్తుందని కూడా అంటున్నారు బిగ్ బాస్లో.
ఎవరికి? సోనియాకి రిలేషన్ ఏం లేదు.
సోనియాకి
బేసికలీ సోనియాకి నిఖిల్ క్లోజ్ అవుతున్నాడు, ఎందుకంటే సోనియా ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అంటే భయపడుతున్నాడు.
అప్పుడు దాకా గొడవలు పడి
సోనియా అంటే భయపడుతున్నాడు, తను ఒక వెపన్లా చూస్తున్నాడు. ఆ వెపన్ అవతల వైపు ఉంటే మనం డిస్ట్రాయ్ అవుతాం కాబట్టి ఆ వెపన్ని తన తన టీంలో చేర్చుకుందాం అనుకుని తనే క్లోజ్ అవుతున్నాడు.
ఉమ్. అంటే మీరు కూడా నబీల్ని బాగా జడ్జ్ చేశారు, తర్వాత మీరు అడిగిన క్వశ్చనే కరెక్ట్ అని కూడా చెప్పారు కదా తనతో. ఎందుకు ఫ-
నబీల్కి నబీల్కి కూడా తెలియదమ్మా అక్కడ స్ట్రాటజీతో ఆడటం.
ఓకే.
తను కూడా ఇప్పటివరకు తనంతట తను ప్రూవ్ చేసుకోలేదు.
ఉమ్.
అందుకే నబీల్ నామినేట్ చేసి నువ్వు ఇంకా ఆడమ్మా, స్ట్రాంగ్ ఆడని చెప్పా.
మీకు రెమ్యూనరేషన్ అంతే ఎంత అని చెప్పొచ్చు <laughs> వన్ వీక్ అంతే.
అంతే అంతే అంతే. చాలా బాగా.
టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారు? Top five.
Top ఫైవా నాకు తెలిసి వీళ్ళే విష్ణుప్రియ, నిఖిల్, సోనియా అండ్ ఇంకో ఇద్దరు అయితే డెఫినెట్లీ ఉంటారు. అది టైం చెప్తుంది.
Thank you, thank you so much Bebakka. Thank you అక్క.